త్యాగరాజ స్వామివారి సంగీత కృతులను పాడుకుంటూ ఎంతో మంది సంగీత కళాకారులు జీవనం కొనసాగిస్తున్నారు. త్యాగరాజ స్వామి భిక్ష అని కూడా భావిస్తూ ఉంటారు. త్యాగరాజ స్వామివారు సాక్షాత్తు శ్రీరామచంద్రుని దర్శించుకుని ఆయనలోనే ఐక్యమయ్యారు. అలాంటి మహనీయుని వర్ధంతి ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటారు. సంగీత సభలు, సంగీత కళాకారులు. అలాగే రెండవ తిరువాయురుగా పేరుగాంచిన విశాఖలోని త్యాగరాజు ఆరాధన ట్రస్ట్ గత 28 సంవత్సరాలుగా ఘనంగా జరుపుకుంటోంది. ఈ ఏడు 29వ సంవత్సరం. ప్రతి ఏడు సంగీత కళాకారులు పెరుగుతున్నారు. ఇప్పటి తరం వారు అధికంగా ప్రతి ఏడు పెరగడానికి ఇలాంటి ఉత్సవాలు చాలా ప్రోత్సాహకరంగా దోహదపడతాయి. ఈ ఏడాది జనవరి 29 నుండి ఫిబ్రవరి 3వ తేదీ వరకు 6 రోజుల పాటు ఉత్సవాలు జరగనున్నాయి. త్యాగరాజ ఆరాధన ట్రస్ట్ చేస్తున్న ఉత్సవాలకు VMDA కో స్పాన్సర్గా సంపూర్ణ సహకారం అందిస్తోంది. 29 జనవరి సోమవారం సాయంత్రం జరిగే ఉత్సవ ప్రారంభ సభకు ముఖ్య అతిథిగా ప్రఖ్యాత షట్ విద్వాంసులు, సంగీత కళానిధి డాక్టర్ నైవేలి సంతాన గోపాలన విచ్చేస్తున్నారు. అదే రోజు ప్రముఖ స్థానిక గాత్ర విద్వాంసురాలు శ్రీమతి ముట్నూరి జలజాక్షి గారికి సంగీత కళాభారతి బిరుదు, వ్యవస్థాపక కార్యదర్శి పేరుడ ప్రొఫెసర్ కె సరస్వతి విద్యార్థి ఏర్పాటు చేసిన ఎండోమెంట్ ఫండ్పై వచ్చిన వడ్డీ 10,000 రూపాయల నగదు, ప్రఖ్యాపన పత్రం, నూతన వస్త్రాలు ఇచ్చి జలజాక్షి గారిని సత్కరించుచున్నాము. సభానంతరం ప్రముఖ గాత్ర విద్వాంసురాలు శ్రీమతి లలిత చంద్రశేఖర్ సారథ్యంలో సుమారు 90 మంది కళాకారులతో శ్రీరామనామ దివ్యోత్సవం పేరుడ అన్ని త్యాగరాజ స్వామివారి కీర్తనలు, బృందగానం ఉంటుంది.
చాలా చిన్న కళాకారులు, పెద్ద కళాకారులు తేడా లేకుండా ప్రతి ఒక్కరికి వేదిక మీద ఒక అవకాశం కల్పించాలని 10 నిమిషాలు, 15 నిమిషాలు, అరగంట స్లాట్లు ఏర్పాటు చేసి మొట్టమొదట్లో మేము స్టార్ట్ చేసింది 3 రోజులు, తర్వాత 4, 5, ఇప్పుడు 6 రోజులు చేస్తున్నాం. కారణం ఏమిటి అంటే సంగీతం ప్రాచుర్యం బాగా పెరుగుతోంది. తర్వాత జనరేషన్లో సంగీతం బాగా నేర్చుకునే వాళ్ళు బాగా ఎక్కువయ్యారు. సంవత్సరం సంవత్సరంకి పెరగడం మూలాన్ని ఒక్కొక్క రోజు పెంచుకుంటూ అలా వచ్చి 6 రోజులకు వచ్చాం. ఇప్పుడు ఈ 6 రోజుల్లో రమారమి 1100 మంది కళాకారులు పాల్గొంటున్నారు. అందులో మిగతా వివరాలు మా ఆర్గనైజింగ్ కమిటీ ఆయన తెలియజేస్తారు. ముఖ్యంగా ఏమిటంటే 29 సాయంత్రం నైవేలి సంతాన గోపాల్ సంగీత కళానిధి, సెంట్రల్ సంగీత నాటక అకాడమీ అవార్డీ నైవేలి సంతాన గోపాలం చెన్నై వాస్తవ్యులు. ఇది విశాఖపట్నంలో చేస్తున్న త్యాగరాజస్వామి ఆలయం తిరువయ్యూరు తర్వాత మనకి ఇక్కడే ఉంది, ఇంకెక్కడా లేదు. చెన్నై వాళ్ళందరూ కూడా తిరువయ్యూరు వెళ్ళి చాలామంది పాడుతూ ఉంటారు పంచరత్న సేవ. అటువంటిది ముఖ్యులు కొంతమంది ప్రతి సంవత్సరం మనం చెన్నై నుంచి ఇక్కడ ఆహ్వానించి మనం చేస్తున్న ఈ సంగీత ఉత్సవాల్ని చూడడానికి వాళ్ళు అక్కడి నుంచి వచ్చి ఇంత బాగా చేస్తున్నారని వీళ్ళు అక్కడ చెప్పడం, ఇది రెండవ తిరువయ్యూరని వాళ్ళు చెప్తున్నారు. మనం చెప్పే కంటే కూడా ఏదో రామాయణంలో రామో విగ్రహ ధర్మ అని మారీచుడు చెప్పినట్టుగా మన గురించి మనం చెప్పుకోవడం కాదు, బయట వాళ్ళు చెప్తున్నారు. ఇది అంత బాగా జరుగుతున్న ఉత్సవాలకు కారణం ఏంటంటే, ఒకటి అధికంగా పాల్గొనడం, రెండవది మీ అందరి సహకారం. ఇందులో 29 సాయంత్రం బిఫిటింగ్గా ఒక చక్కటి ఇనాగ్రేషన్ సభలో నైవేలి సంతాన గోపాల్ ముఖ్య అతిథిగా వస్తున్నారు. అలాగే ముట్నూరు జలజాక్షి గారికి సంగీత కళాభారతి అనే బిరుదు ఇంతకుముందు 5గురికి ఇచ్చాం పెద్దవాళ్ళకి, ఇప్పుడు వీరికి ఇస్తున్నాం. వీడికి ఇచ్చిన తర్వాత వాటి పట్టు వస్త్రాలు, ఒక సైటేషన్ అవన్నీ కూడా ఇచ్చి వారిని సత్కరించి, దీనికి గాను 1,00,000 రూపాయలు ఫౌండర్ సెక్రటరీ ఐవేల్ శాస్త్రి గారు వారి అమ్మాయి సరస్వతి విద్యార్థి 1,00,000 రూపాయలు డిపాజిట్ చేసి దాని మీద వచ్చే వడ్డీని అవార్డుగా ఇవ్వమని ఆయన కోరికని ఈవిడ ఇవ్వడం తల దాని మీద వచ్చే వడ్డీ 10,000 రూపాయలు అవార్డు కింద ఇస్తున్నాం. వీటన్నిటికీ ధనం మూలం ఇదం జగత్. మా అధ్యక్షులు ఎంఎస్ఎన్ రాజు గారు 5 లక్షల రూపాయలు మాకు కార్పస్ ఫండ్ కింద ఇచ్చి దాని మీద వచ్చే వడ్డీ, అలాగే మా ఫ్యామిలీ కూడా ఒక 3 లక్షల రూపాయలు 3 ఫ్యామిలీలు ఇచ్చిన తర్వాత దాని మీద వడ్డీ, ఇలాగ అందరూ ఇచ్చిందంతా కలిపి అన్నదా. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే వచ్చిన వాళ్ళందరికీ ఏ టైంలో చూసినా 200-300 మంది ఉండాలి, వచ్చిన వాళ్ళు వెళ్ళి రావడానికి ఖర్చులు ఎక్కువ అవుతాయనే ఉద్దేశంతో మధ్యాహ్నం పూట వాళ్ళకి ఇక్కడ అన్నప్రసాదాన్ని ఏర్పాటు చేస్తున్నాం, ఎవరు వెళ్ళి రాక్కర్ లేకుండా. ఈ ఏర్పాట్లన్నీ చేస్తే ప్రతిరోజు సాయంత్రం ప్రసాద వితరణ కూడా ఉంటుంది. ఇది అయిన తర్వాత పొద్దున 30వ తారీఖు పొద్దున 7 గంటలకి స్థానిక త్యాగరాజ స్వామి ఆలయం దగ్గర పూజ అయ్యి 7:30కి నభూతో నా భవిష్యత్తు అన్నట్టుగా రామ పరివారాన్ని పల్లకి మీద వేయించేపు చేసి వెనకాతలు తిరుపతి నుంచి వచ్చిన గొడుగు పట్టుకొని వెనకాతలు వందలాది మంది త్యాగరాజస్వామి కీర్తనలు పాడుకుంటూ ఉండగా, ముందేమో ఏ టాప్ గ్రేడ్ ఆర్టిస్ట్ గురువిల్లప్పన్న సన్నాయి మేళం, దాని ముందు కోలాటాలు ఉంటూ ఇవన్నీ కూడా ఊరేగింపుగా కళాభారతి చుట్టూ మాడవీధుల్లో ఊరేగింపు సభ శోభాయాత్ర జరుగుతుంది, శోభాయమానంగా జరుగుతుంది. ఆ శోభాయమాన యాత్ర అనంతరం ఇక్కడ స్థానికంగా స్టేజ్ మీద ఇందాల అధ్యక్షులు వారు చెప్పినట్టుగా స్టేజ్ మొత్తం నిండిపోతుంది, దగ్గర దగ్గర 80-90 మంది 100 మంది దాకా. నిండిపోయిన తర్వాత కిందన కూర్చున్న వాళ్ళు కూడా త్యాగరాజస్వామి ఘనరాగ పంచరత్న కృతులు ఐదింటినీ కూడా శ్రావ్యంగా అందరూ కూడా బృందంగా గానం చేస్తారు. ఓవర్ టు గోపాలరావు గారు.
28 సంవత్సరాలుగా ఇక్కడ త్యాగరాజ ఆరాధనోత్సవాలు చాలా దిగ్విజయంగా జరుగుతున్నాయి. ఇక్కడ త్యాగరాజ మందిరం కూడా నిర్మించి అద్భుతమైన త్యాగరాజ ఉత్సవం ఇక్కడ జరుగుతుంది, తిరువయ్యారిని తలపించే విధంగా. ప్రతి సంవత్సరం సంవత్సరం సంవత్సరానికి దీనిలో ఉత్సాహం పెరిగి ఎంతోమంది కళాకారులు మొదట్లో 200, 300 అలా ఉండేది, 400, 500, ఇప్పుడు 1000కి పైగా ఈ సంవత్సరం ఆర్టిస్టులు వాళ్ళ పేర్లు నమోదు చేసుకుని కార్యక్రమాల్లో పాల్గొనడానికి సంసిద్ధులై వస్తున్నారు. చాలా దూరదేశాల నుంచి, అమెరికా నుంచి, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు, చాలా ప్రాంతాల దూరదేశ ప్రాంతాల నుంచి కాకుండా చిన్న చిన్న గ్రామాల నుంచి కూడా, మన చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల దగ్గర నుంచి కూడా కళాకారులు వచ్చి ఇక్కడ పాల్గొనడానికి ఉత్సాహం చూపిస్తున్నారు. ఇక్కడ మన సెక్రటరీ గారు చెప్పినట్టుగా చిన్న వాళ్ళకి పెద్దవాళ్ళకి అందరికీ సమానమైన స్థానాన్ని ఇచ్చి, అందరికీ కూడా అవకాశాన్ని ఇచ్చి, వాళ్ళని ప్రోత్సహించి ఇక్కడ ఈ త్యాగరాజ ఉత్సవాల్లో పాడాలి అని సంవత్సరం పొడుగునా వాళ్ళు విద్య నేర్చుకుని ఇక్కడ విద్యను ప్రదర్శించడానికి ఉత్సాహం చూపిస్తున్నారు. అటువంటి వేదిక ఇది. దీనికి మీ అందరూ ప్రోత్సాహంతో ఇది నలుగురికి అందే విధంగా మీరు దీన్ని వ్యాప్తి చేయవలసిందిగా మళ్ళా ప్రార్థన చేస్తున్నాము.